ఇండియన్ క్రికెట్లో ఒకప్పుడు పెద్ద దుమారం రేపిన slapgate ఘటన మళ్లీ తెరపైకి వచ్చింది. ipl మాజీ చైర్మన్ lalit modi ఆనాటి వీడియోను ఇప్పుడు బయటపెట్టడంపై దుమారం రేగుతోంది. ipl రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఒక మ్యాచ్ తర్వాత harbhajan singh శ్రీశాంత్ను కొట్టడం సంచలనం సృష్టించింది అప్పట్లో.
Taste Daily. Taste the Daily.
ఆ తర్వాత ఇద్దరూ కలిసిపోయి స్నేహితులుగా కూడా మారారు. అయితే ఇప్పుడు lalit modi ఆ పాత వీడియోను బయటపెట్టడంపై Ashwin చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. పాత తప్పులను మళ్లీ తవ్వడం వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు. అప్పుడు జరిగిన ఘటన అటు హర్భజన్కి కానీ ఇటు శ్రీశాంత్కి కానీ ఇద్దరికీ గర్వపడే విషయం కాదు. తప్పు జరిగిపోయింది, ఇక దానిని మర్చిపోయి ముందుకు సాగాలి. ఇప్పుడు ఈ వీడియో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అని స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు Ashwin. Ashwin మాత్రమే కాదు, హర్భజన్, శ్రీశాంత్ కుటుంబాలు కూడా lalit modi ఈ వీడియోను బయటపెట్టడాన్ని తప్పుపట్టాయి. హర్భజన్ దీనిని స్వార్థపూరిత చర్యగా అభివర్ణించగా, శ్రీశాంత్ భార్య ఈ వీడియో ఇప్పుడు బయటకు రావడం తమ కుటుంబానికి బాధాకరమన్నారు. ఇక ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత cricket ఫ్యాన్స్ కూడా మళ్ళీ రెండుగా చీలిపోయారు. వీడియో బయట పెట్టడం కరెక్టేనని, అప్పుడు ఏం జరిగిందో అందరికీ తెలిసేలా lalit modi చేశారని కొంతమంది అంటుంటే,
Taste Daily. Taste the Daily.
మానిపోయిన గాయాన్ని మళ్లీ తొలిచి lalit modi పైశాచికానందం పొందుతున్నాడని ఇంకొంతమంది విమర్శిస్తున్నారు. ఏది ఏమైనా lalit modi ఆనాటి slapgate video బయట పెట్టడం ప్రస్తుతం cricket ప్రపంచంలో మళ్లీ దుమారం రేపుతోంది.